హలో అండి, welcome back to Ramya's vlogs అండి. గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు సాయంత్రం అయితే మా పిల్లల కోసం అని చెప్పేసి అయితే స్ట్రాబెర్రీ ఇంకా అనార్ జ్యూస్ ఉంటుంది కదండి, అది చేద్దామని అయితే అనుకుంటున్నాను వాళ్ళు స్కూల్ నుంచి రాగానే అని చెప్పేసి. అలాగే నైట్ డిన్నర్ కోసం అని చెప్పేసి అయితే రవ్వది మనకి గుంత పొంగనాలు చేద్దామనేసి అనుకుంటున్నానండి. జనరల్గా అయితే మనం దోశ పిండితో చేస్తాం కదా, ఒక్కసారి అయితే ట్రై చేద్దామని చెప్పేసి అయితే చేశాను. ఇదివరకు చాలా బాగా కుదిరిందనమాట. అలాగే ముందైతే నేను ఇక్కడ స్ట్రాబెర్రీస్ని బాగా కడిగేసుకొని పెట్టేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకున్నాను. రెండు అనార్లు ఉంటాయి కదండి ప్రొమగ్రనేట్ని, అవి కూడా ఒలిచేసి వేసుకుంటున్నాను. పిల్లలకి అప్పుడప్పుడు జ్యూస్ ఇస్తే చాలా బాగుంటుందండి. నేనైతే డైలీ ఇస్తాను మా పిల్లలకి ఏదో ఒక జ్యూసు. ఇప్పుడు కొన్ని పాలు ఇంకా హనీ వేసానండి. ఇప్పుడు జ్యూస్ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. నేను షుగర్ వేయను, మీరు బెల్లం కూడా వేసుకోవచ్చు, లేదంటే హనీ కూడా వేసుకోవచ్చు. చాలా హెల్దీ అండి, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తాగొచ్చు. మీరు కావాలంటే ఇక్కడ మన బాదాం కాజు అలాంటివి కూడా వేసుకోవచ్చు. మా పిల్లలకైతే చాలా ఇష్టము. ఇప్పుడు నైట్ అయిందండి, సెవెన్ అవుతుందన్నమాట. ఇంకా గుంత పొంగనాలు అయితే చేద్దామనేసి అనుకుంటున్నాను, రవ్వ గుంత పొంగనాలు. ఇప్పుడైతే నేను రెండు కప్పులు తీసుకున్నాను రవ్వ, అలాగే ఒక కప్పు వరకు పెరుగు అనమాట. ఒక కప్పు కానీ రెండు కప్పులు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్పు పైననే వేసాను అనమాట. దానిని పక్కన పెట్టేసుకున్నాను, తడిపేసుకొని పెరుగులో నానబెట్టేసాను అనమాట. ఇప్పుడు దాంట్లోకి అయితే మీ దగ్గర ఏమి వెజిటేబుల్స్ ఉన్నాయో అవన్నీ కూడా వేసుకోవచ్చు. ముందుగా అయితే నేను ఇక్కడ పచ్చిమిర్చిలను అయితే సన్నగా తరిగేసి వేస్తున్నాను. ఎప్పుడైతే నేను చాలా మటుకైతే దోశ పిండితోటే చేస్తాను గుంత పొంగనాలు, లేదంటే అప్పుడప్పుడు ఇలా రవ్వ పొంగనాలు కూడా చేస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మా ఇంట్లో అందరికీ నచ్చుతుందన్నమాట. బాగా పొంగనాలు కూడా మంచిగా ఉబ్బుతాయి, అలాగే మనకి పిండి పిండి కూడా ఉండదన్నమాట, లోపల వరకు కూడా మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు రెండు మూడు పచ్చిమిర్చిలు అయితే తరిగేసుకున్నాను కదా, అలాగే ఒక ఉల్లిపాయ అండి, ఉల్లిపాయని కూడా సన్నగా కట్ చేసి వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు ఉల్లిపాయని. ఇదివరకు నేను తీసిన వీడియో అండి, ఇది పాత వీడియో అనమాట. ఈ మధ్యలో అయితే మేము అన్నీ మానేసామని చెప్పేసాను చెప్పాను కదా. ఈ వీడియో తీసి కూడా ఒక నెల రోజులు అవుతుందండి. నాకు టైం కుదరక నేను వీడియోని సెండ్ చేయలేదన్నమాట. అంటే చేశాను కానీ కొన్ని టిప్స్ అయితే చేశానన్నమాట. అంటే వంటగదిని ఎలా క్లీన్గా ఉంచుకోవాలి, అలాగే చాయ్ జాలిని ఎలా క్లీన్గా ఉంచుకోవాలి, ప్లాట్ఫామ్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, దాన్ని ఒక లిక్విడ్ కూడా నేను తయారు చేసి చూపించాను వీడియోలో. చాలా వరకు అయితే నాకు రెస్పాన్స్ వచ్చిందండి. అలాగే నేను టిప్సే చేద్దామని చెప్పేసి కొన్ని అయితే పెట్టేశాను.
కానీ ఇప్పుడు vlogs చేస్తున్నాను, కుకింగ్ vlogs అన్నమాట. నాకు కూడా ఫాలోవర్స్ మంచిగానే వచ్చారండి. బాగా యూట్యూబ్లో కూడా నాకు వ్యూస్ మంచిగా వస్తున్నాయి కుకింగ్ ఛానల్ వల్ల కూడా అని. నేను ఇప్పుడు అప్పుడప్పుడు ఈ ఇలా కుకింగ్ వ్లాగ్ని కూడా చేస్తున్నాను అనమాట. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. అలాగే ఫర్దర్గా నేను ఇంకా కొన్ని మంచి మంచి వీడియోస్ చేయగలిగే ఒక అవకాశం నాకు కలుగుతుంది అనుకుంటున్నాను. మీ యొక్క వ్యూ పూర్తిగా చూసారనుకోండి, వేరే వాళ్ళకి నా వ్యూ అనేది వెళ్తూ ఉంటుంది. అలాగే ఇంకా కూడా నాకు సబ్స్క్రైబర్స్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అలాగే మీ యొక్క కమెంట్ కూడా నాకు చాలా నిరుత్సాహంగా ఉన్నా కూడా నాకు ప్రోత్సాహం కలిగిస్తుంది అనమాట. ఏదైనా తప్పులు ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు పొంగనాల్లోకి అయితే నేను ఒక రెండు క్యారెట్ని అయితే తురిమేసుకున్నాను. అలాగే కరివేపాకు, కొత్తిమీరని కూడా కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు పెరుగును కూడా వేసేసాం కదా. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే దీనిని పోపులో కూడా వేసుకోవచ్చండి, కానీ నేను పోపుని సపరేట్గా పెడతాను. ఇవన్నీ పచ్చివి వేసుకుంటే బాగుంటుంది. మీరు ఇక్కడ ఏమంటారు మన క్యాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, బీనీస్ కూడా వేసుకోవచ్చు, అలాగే గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చండి. పొంగనాలలో టమాటా కూడా వేసుకోవచ్చు. మీకు ఎక్కువగా వెజ్జెస్ ఇష్టపడే వాళ్ళని వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే పొంగనాల కోసం అయితే నేనైతే నా దగ్గర ఉన్న కూరగాయలు అయితే ఇవేనండి. ప్రస్తుతానికైతే క్యారెటే ఉంది, బీట్రూట్ కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉంటే. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని ఒక బ్యాటర్ లాగా తయారు చేసుకుందాము. మరీ పల్చగా కాదండి, కొంచెం తిక్కగానే మనము దీనిని తయారు చేసుకుందాం అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. కొన్ని కొన్ని నీళ్ళు పోస్తూ మనము ఒక బ్యాటర్ లాగా తయారు చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మనకి వస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయిలో నూనె వేసుకున్నాను, ఒక మూడు టేబుల్ స్పూన్లు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. దీంట్లో శనగపప్పు ఎక్కువగా వేసుకోండి పొంగనాల్లో, అది కూడా మంచిగా క్రిస్పీగా అవ్వాలన్నమాట. మనం తినేటప్పుడు పొంగనాల్లో టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. చాలామంది పచ్చి శనగపప్పును నానబెట్టి వేస్తారు, అలా వేయకుండా ఇలా వేయండి, చాలా బాగుంటుంది. నానబెట్టాల్సిన అవసరం లేదు. కొంచెం క్రంచీగా అవ్విందనుకోండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చిందనుకోండి, అప్పుడు తీసేసి ఈ పోపునంతా దీంట్లోకి వేసేసుకోండి పొంగనాల్లోకి. చాలా బాగుంటుందండి తినేటప్పుడు, టేస్ట్ మంచిగా అనిపిస్తుంది మనకి, తిన్నా కొద్దీ తినేయాలనిపిస్తుంది అనమాట. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును వేస్తున్నాను. అలాగే కొద్దిగా వంట సోడాను కూడా వేసుకోండి, ఒక చిటికెడు. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము బ్యాటర్నంతా.
మీరేం చేస్తారండి ఈవినింగ్ ఈరోజు? చపాతీయా, కర్రీయా, లేదంటే రైసే ఇష్టపడతారా మీరందరూ? మేము అప్పుడప్పుడు ఇలా స్నాక్స్కి స్నాక్స్ లాగా తయారు చేస్తూ ఉంటానండి. ఈవినింగ్ టిఫిన్స్ ఎక్కువ చేస్తాం కాబట్టి ఎప్పుడన్నా ఒకసారి అయితే ఇలా చేస్తాము. చపాతీయే చేస్తాను జనరల్గా అయితే, కానీ ఎప్పుడన్నా ఒకసారి చేయబుద్ధి అవ్వనప్పుడు ఇలా చేస్తానన్నమాట. ఏదన్నా ఒకటి టిఫిన్స్ చేస్తూ ఉంటాను. దోశలు కూడా వేస్తానండి నైట్ టైంలో. ఇడ్లీ అయితే చాలా తక్కువగా తింటాము, దోశలే ఎక్కువగా తింటాము నైట్ టైంలో ఎప్పుడన్నా ఒకసారి. ఇప్పుడు చట్నీ కోసం అని అయితే ఒక రెండు పిడికలు పల్లీలు, అలాగే రుచికి సరిపడా కారాన్ని, పచ్చికారం వేస్తున్నాను. ఒక మూడు నుంచి నాలుగు ఎండు పచ్చిమిర్చీలండి. పల్లీలు మంచిగా వేగాలండి, అప్పుడే మనకి చట్నీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దాంట్లోకి పావు కప్పు పుట్నాల పప్పు, అలాగే కొద్దిగా కొత్తిమీర, రెండు వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి సరిపడా ఉప్పు అండి. ఇవన్నీ వేసేసి చట్నీ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర కూడా వేసాను. ఇప్పుడు ఈ విధంగా అయితే నా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. కొన్ని నీళ్ళు పోసి చేశాను. మీరు కావాలంటే కొంచెం కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. చూసారు కదండి, పోపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ పొంగనాలు కూడా ఒక పది నిమిషాలు అయింది నానబెట్టేసాం కదా. చట్నీ అయ్యేంత లోపల పిండి కూడా మనకి మంచిగా పులిసిపోతుందన్నమాట. ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో మనకైతే పొంగనాలు అయితే రెడీ అయిపోతుంది. మార్నింగ్ ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలని అనుకునే వాళ్ళు మాత్రం ఇలా చేయండి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే కూడా వాళ్ళకి చేసి ఇవ్వడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. మీరు ఇంకా కొంచెం హెల్తీగా కావాలనుకుంటే కొంచెం అందులో జొన్న పిండి కానీ రాగి పిండి కానీ కూడా కలుపుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను రవ్వ పొంగనాలే చేస్తున్నాను. ఇప్పుడైతే నేను పొంగనాల పీట ఉంటుంది కదండి, అది పెట్టేశాను. ప్యాను ప్యాన్ పెట్టేసి ప్యాన్ వేడెక్కాక ఆయిల్ అప్లై చేశానండి మొత్తము. ఇవన్నీ ఒకటి ఒకటి ఒక్కొక్క స్పూన్ వేస్తున్నానండి. అంటే గుంటలు ఎంత లోతుగా ఉంటే అంత బ్యాటర్ని మనం వేసుకోవచ్చండి. ఇవి మరీ పెద్దగా లేవు, మరీ చిన్నగా లేవు అనమాట. ఇది వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఆయిల్ని కొద్దిగా వేసి నెయ్యి కూడా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒకవైపు కాలేంత వరకు మనము వేచి చూద్దామండి. ఒక ఐదు నిమిషాలు అయితే మనకి పడుతుందన్నమాట. ఇవన్నీ పచ్చివే ఉంటాయి కాబట్టి లోపల వరకు మనకి వేగడానికి టైం పడుతుంది. అలాగే వీటిని అన్నిటిని మనం లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో ఎప్పుడు పెట్టద్దు పొంగనాలకి, చాలా లోపల పిండి పిండి ఉంటుంది. మా ఇంటి దగ్గర ఒక ఆవిడ బండి పెడుతుందండి, చాలా జనాలు ఉంటారు అక్కడ పొంగనాల దగ్గర. ఒకసారి తెచ్చి చూద్దాము టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పేసి తీసుకొచ్చారండి మా వారు.
లోపట అస్సలు కుక్కే అవ్వలేదండి. ఎంత పచ్చిగా ఉందంటే అంత పచ్చిగా ఉంది. జనాలు అయితే ఎగబడి ఎగబడేసి తింటున్నారు. ఎందుకో ఏమో అంత టేస్ట్గా ఉందేమో నాకైతే అస్సలు అర్థం అవ్వలేదు. మనం ఎంతైనా ఇంట్లో చేసుకుంది వేరే ఉంటుంది కదండి. మనం ఇంట్లో అయితే కొంచెం టైం తీసుకొని హైజీనిక్గా తయారు చేస్తాం కదా. చూసారు కదండి, ఒక ఐదు నిమిషాల్లో మనకి పొంగనాలు అయితే ఒక సైడ్ అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, మనం వేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. అయినా నాన్ స్టిక్ ప్యాన్కి అంత అవసరం ఉండదండి. కొంచెం వేస్తే ఆయిల్ అంటే కొంచెం క్రంచీనెస్ అనేది మనకి పొంగనాల్లో వస్తుందన్నమాట. చుట్టూతా కాలి చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, కలర్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడు పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చట్నీ ఇంకా పొంగనాలు మంచి కాంబినేషన్ అండి. చూసారు కదా, లోపల వరకు అయితే మంచిగా కాలిపోయిందనమాట. పొంగనాలు కూడా మంచిగా ఉబ్బాయి, లోపల కూడా మంచిగా కుక్ అయిపోయింది. అస్సలు పిండి పిండి అనేదే లేదు. లో ఫ్లేమ్లో మనం పెట్టుకున్నామనుకోండి, ఒక ఐదు నిమిషాల్లో మనకి పొంగనాలు అయితే రెడీ అయిపోతాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, ఈవినింగ్ స్నాక్స్ కానీ, లేదంటే నైట్ డిన్నర్కి కూడా తినచ్చండి. ఒక్క టెన్ మినిట్స్లో ట్వంటీ మినిట్స్లో మనకి ఈ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అస్సలు మర్చిపోకండి. అలాగే కామెంట్ చేయండి, నచ్చినా నచ్చకపోయినా. ఓకే అండి, బాయ్ అండి.